నమస్కారం మిత్రులందరికీ. ఈరోజు మీకు ఒక ఫ్యాక్ట్ తెలవాలి. రేవంత్ రెడ్డి రేవతి గారు చనిపోయినప్పుడు ఎంత మాట్లాడారో, వారికి ఆర్థికంగా ఏ విధంగా ఆదుకోవాలని, ఏం తప్పు చేయని alluarjun పైన ఆయన చూపెట్టిన ఇంట్రెస్ట్ మేము ఒప్పుకుంటాం, బరాబర్ దానికి ఒప్పుకుంటాం. ఈరోజు నీ వల్ల, నీ కారణంగా ఇద్దరు యువకులు కరెంటు షాక్ తగిలి మరణించడం జరిగింది. నీ రాక కోసం, నీ రాకకి నీ రాక కోసం మెదక్లా ఏవైతే ఫ్లెక్సీలు కడతా ఉన్నారో యువకులు, ఈ రోజు ఆ యువకుల గురించి ఏ పేపర్ ఏ పేపర్ కూడా రాయలేదు మిత్రులారా. మీరు గుర్తుపెట్టుకోవాలి దీని గురించి. ఏ పేపర్ కూడా రాయలేదు, ఏ ఒక్క సన్నాసుడు ప్రశ్నించలేదు. ప్రశ్నించే గొంతుకలన్నీ ఈరోజు మందు సుక్కలకు తడుపుకొని పడుకొని ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఏవైతే ఆలుమొగల పంచాయతీల ఊరికే మీడియాలు ఏవైతే ఉన్నాయో ఈ మీడియాలన్నీ, సోగ్గాళ్ళ మీడియాలన్నీ ఈ రోజు దాని గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితే లేదు. వాళ్ళపైన వీడియోలు కానీ, వాళ్ళపైన పేపర్ల తాటికాయలంత అక్షరాలు కానీ, లేకుంటే సోషల్ మీడియాలో హల్చల్ కానీ, breakingnews లో కానీ, అసెంబ్లీలో చర్చ కానీ అదేం లేదు. ఈరోజు ఆ మాట జాడ లేకుండా పోయింది. న్యాయం రేవంత్ రెడ్డికి ఒకటి, అల్లు alluarjunకి ఒకటా? వదలకూడదు, రేవంత్ రెడ్డిని వదలకూడదు. బొక్కలేసి బొక్కైనా కొట్టేదాకా వదలొద్దు. ఎందుకంటే రేవంత్ రెడ్డి వల్ల ఇద్దరు యువకులు మరణించడం జరిగింది. ఇక గా ముచ్చటిని ఒక్కసారి ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడుతూ అనడం జరిగింది. దాన్ని ఒక్కసారి విశ్లేషించడానికి ప్రయత్నం చేద్దాం. ఇక అదే విషయంలో కొన్ని రోజుల నుంచి అల్లు అర్జున్ని తిండి తినకుండా అవస్థలు పెడతా ఉన్నాడు. alluarjun బెయిల్ పిటిషన్ వాయిదా ఈ నెల ముప్పైన విచారించనున్న నాంపల్లి కోర్టు అని అది ఉంచిల్లు. సరే, ఈయన మీద చూపించిన ఇంట్రెస్ట్కి నేను నీకు వెరీ గుడ్డో లేకుంటే ఏదో గుడ్డో అని చెప్తా. సరే, కానీ ఇక్కడ ఏదైతే ఇంట్రెస్ట్ చూపెట్టావో ఇక ఆ ఇద్దరు యువకులు చనిపోయిన దాని మీద కూడా రేవంత్ రెడ్డి చెప్పాలి. రేవంత్ రెడ్డిపై కేసు ఎందుకు పెట్టలే? మనిషికో తీరు న్యాయం ఉంటుందా? అల్లు అర్జున్కు ఒకటి, రేవంత్కి మరొకట. రేవతి మృతి కేసులో alluarjun A eleven A eleven అయితే మెదక్ ఘటన రేవంత్ రెడ్డి కూడా నిందితుడే. డీజీపీని ప్రశ్నించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక డీజీపీకి R S Praveen Kumar sir counter ఇవ్వడం జరిగింది. దయచేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు డీజీపీలు పోలీస్ శాఖ వారికి హెడ్డులు అని మీరు భావిస్తున్నారు, కానీ ఈరోజు తెలంగాణ సమాజానికి తెలవాల్సింది ఏంటంటే వాళ్ళు అసలు సిసలైన తెలంగాణ congres యొక్క కార్యకర్తలు, వాళ్ళు పోలీసులు కాదు. ఈ రాష్ట్రంలో ఎవరైతే కాకి డ్రెస్సులు వేసుకొని డ్యూటీ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఈరోజు పోలీసులు కాదు, ప్రజల పక్షాన ఉండి రక్షణ భటులు కాదు. వాళ్ళు పూర్తి స్థాయిలో, వాళ్ళు మొత్తం స్థాయిలో congres కార్యకర్తలు. పేరుకు మాత్రమే ఇక్కడ డీజీపీ అనో, ఐఎస్ అనో, ఐపీఎస్ అనో, ఐజీ అనో పేర్లు మాత్రం తప్ప వాళ్ళు మాత్రం కంప్లీట్గా కట్టర్ కార్యకర్తలు. ఇది తెలంగాణ రాష్ట్రానికి, సమాజానికి అర్థం కావాలి. ఏ డీజీపీ ఆ రోజు ఒక ప్రాణం ఒక ప్రాణం పోయినందుకు ఇంత హంగామా చేసిళ్ళు చేసిళ్ళు కరెక్టే, వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచిళ్ళు, ఆర్థిక సహాయం చేసిళ్ళు. ఈ విధంగా ఆ చట్టం తన పని చేసుకోబోతుందని ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు. అసలు ఏ విధంగా పోలీసులు ఏ విధంగా పోలీసులు ప్రెస్ మీట్ పెడతారో ఎవరికి తెలియని పరిస్థితి. కానీ ఈరోజు పోలీస్ శాఖ వారు పెట్టిళ్ళు. పెట్టినప్పటికీ కూడా మీకు ఒకటి అర్థం కావాలి మిత్రులారా, పోలీస్ శాఖ వారు ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ ఈరోజు ఇద్దరు విద్యార్థులు, ఇద్ద- ఇద్దరు యువకులు revanthreddy వల్ల దుర్మరణం చెందడం జరిగింది. మరి దానికోసం revanthreddy బొక్కలు నూకాలనా వద్దా? మీరే చెప్పండి మిత్రులారా. బొక్కలేసి బొక్కలు ఇరగొట్టాలా వద్దా? దీనికి ఒత్తాసు పలికిన డీజీపీ గారు, ఒత్తాసు పలికిన ఐజీ గారు, ఆ ఒత్తాసు పలికిన ఐపీఎస్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ ఎక్కడ వేయాలి, ఏ బొక్కలు వేయాలి? మీరే చెప్పండి మిత్రులారా. ఈరోజు రేవంత్ రెడ్డికో న్యాయం, alluarjun న్యాయమా? అంటే వీళ్ళు పేదోళ్ళు కాబట్టి అవసరం లేదు, వాళ్ళు సీనియర్ ఇండస్ట్రీ కాబట్టి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుదామని ఆలోచన revanthreddy. నంబర్ వన్ దొంగ revanthreddy, నంబర్ వన్ దొంగ revanthreddy. మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, revanthreddy ఏక్ వన్ దో వన్ నంబర్ వన్ నిందితుడు, అసలు సిసలైన దొంగ, కట్టర్ దొంగ. మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టేంత వరకు మన పోరాటాన్ని కొనసాగుతూనే ఉందాం. ఆ ఇద్దరు యువకులకు న్యాయం జరిగేంత వరకు మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉందాం. రేవంత్ రెడ్డిని వద- వదిలే ప్రసక్తేలే, ఐజీ గారిని వదిలే ప్రసక్తేలే, ఐపీఎస్ గారిని వదిలే ప్రసక్తేలే, అది డీజీపీ గారిని కూడా వదిలే ప్రసక్తే లేదు మిత్రులారా. మన పోరాటం మనం చేద్దాం. ఆ ఇద్దరు యువకుల కోసం మనం గట్టిగా నిలబడదాం.